హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే క్రోసూరు సంతలో ఉన్నాం. మనం అయితే ఇప్పుడు గేదెల వీడియో అయితే తీసేసా. ఇప్పుడైతే ప్రజెంట్ ఆవుల వీడియో, ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఆవుల వీడియో తీయడానికి వచ్చాను. నాకైతే కొన్ని కామెంట్లు వచ్చాయి, బ్రదర్ నాకైతే క్రోసూరు ఆవుల market చూపియండి అని. వాళ్ళ కోసం అయితే ఈ క్రోసూరులో ఆవుల market అయితే చూపె చూపెడుతున్నాను ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ కొన్ని రకాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఒంగోలు జాతి అని అని ఏం లేవు ఆవులు అయితే. ఇక్కడైతే చిన్నవి పెద్దవి జాతులు ఒంగోలు జాతి ఏం లేవు ఫ్రెండ్స్. అంటే ఆవులు అంత ఏమి బాగలేవు. నాకైతే కొన్ని కామెంట్లు వచ్చాయి, ఒంగోలు జాతి ఆవులు క్రోసూరు సంత తీయండి అని. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. ప్రజెంట్ అయితే ఆవులు అయితే అంత బాగలేవు ఫ్రెండ్స్, అన్ని బక్క సిక్కి బాగలేదు. ఆవులు అయితే తక్కువే వచ్చింది ఫ్రెండ్స్ ఈ క్రోసూరు సంతలో అయితే. ఈరోజు ఈరోజు ఆవులు కూడా బేరాలు తగ్గు బేరాలు అయితే ఏమీ లేవు. బేరాలు అయితే తక్కువే చెప్తున్నారు, బేరాలు అయితే ఎక్కువ లేవు ఈ సంతలో. మనం ఒక్కొక్క ఆవు అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఈ ఆవు అయితే కొద్దిగా ఒక రకంగా మేలుగా ఉంది ఫ్రెండ్స్. ఈ ఆవు ప్రైజ్ అయితే ఎంత చెప్తున్నారో కనుక్కున్నా. రైతు అయితే ఉన్నారు. అయితే రెండు ఆవులు ఉన్నాయి ఒంగోలు జాతి. ఒకటైతే తొలిసూరుది ఉన్నది అది.
మీయేనా? మీయేనా? ఏం చెప్తున్నా ఈ ఆవులు రెండు?
చెప్పు. ఆవులు అరవై ఐదు వేలు చెప్పా.
ఒకటా రెండా జత?
జత
ఆ చివరిదైతే ఎంత చెప్తున్నావు?
నేను ఒకదా నలభై వేలు చెప్పా.
నలభై వేల నలభై వేలు. అప్పుడు ఇది వచ్చేసి ఇరవై ఐదు వేల. ఇవి జత వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నారు. అంటే ఆ చివరిది వచ్చేసి ఆవు పొయ్యి అంటారు అవి, అది వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ట్వంటీ ఫైవ్ అంటే ఇరవై ఐదు వేలు. ఈ ఎరుపు ఇవైతే ఎర్ర రంగు ఉంది. రెండు కలిపి అరవై ఐదు వేలు. ఇది ఒక్కటే, ఈ వైట్ది ఒకటే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఆ ఎరుపుది వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఈ వైట్ది బాగుంటుంది ఫ్రెండ్స్, మనకైతే మేపుకోవటానికైతే వైట్ది అయితే ఆవు ఆవు పేయ బాగుంటుంది. మీకు నచ్చితే రేటు మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇక్కడ కోడిదోళ్ళు ఉన్నాయి, కోడిదోళ్ళు కూడా ఉన్నాయి. అవి కూడా బేరాలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. ఎద్దులు, కోడిదోళ్ళు ఇవైతే ఆల్రెడీ బేరం అయితే అయిపోయింది.
లక్ష ఇరవై కన్నా అయిపోయింది.
లక్ష ఇరవయా ఆల్రెడీ అయితే ఇవి బేరం అయితే అయిపోయింది, లక్ష ఇరవై వేలు. సైజ్ అయితే బిగ్ సైజ్ ఫ్రెండ్స్, బిగ్ సైజులో ఉన్నాయి
మనకు రాలా.
ఇవైతే. బ్రదరు అమ్మినవా కొనుక్కున్నావా? తమ్ముడు చెప్పు ఎంత?
ఒకటి
ఒకటి ఇరవై. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు పళ్ళ మీద.
ఆరు పళ్ళ మీద ఉన్నాయా? ఇవి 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 జోడి వచ్చేసి లక్ష ఇరవై వేలు అంటే one lakh two thousand twenty thousand. ఆరు పళ్ళ మీద ఉన్నాయంట. సేద్యం చేసేవి.
ఈ అమ్ము అమ్ముడైనా అమ్ముడు పోయినాయా? ఏం చెప్తున్నావు?
ఒకటి నలభై చేసిన.
ఒకటి నలభై. అవి పోయే జూడు వచ్చేసి ఒకటి నలభై.
రేట్ చెప్పు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నన్ను కూడా చెప్తున్నా.
ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
నలభై ఐదు.
నలభై ఐదు. వ్యవసాయం చేసేదేనా?
కట్టి చూసుకో.
ఆహా. ఇది ఒకటే వేసి వన్నేనా ఒకటేనా? నలభై ఐదు వేలు చెప్తున్నారు. యూట్యూబ్ వీడియోలు అది. ఇక్కడైతే మైసూరు ఎద్దులు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ సైడ్ అయితే వీటిని మైసూరు ఎద్దులు అంటారు. వీటి రైతు అయితే దగ్గర లేడు ఫ్రెండ్స్, అడుగుదామంటే. కొన్నవా అమ్ముడు పోయినాయా?
ఇంకా కావాలి అసలు.
ఎంత చెప్తున్నావు?
ఆయన ఇల్లే కదా మనం సెల్లు.
ఎంత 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 బేరం అవుతుంది?
ఒకటి పదిహేను అంటుండే, ఒకటి పదమూడు అంటే
ఎన్ని పళ్ళ మీద ఉంది?
తీరా వేసింది.
తీరా వేసినాయా?
నిలబడు నిలబడు. రోజు వస్తుంటా నేను, ఒకరోజు కూడా కానీ రావట్లా సెల్లులో.
ఫ్రెండ్స్ ఇవి అయితే బేరం అయితే అవుతున్నాయి. ఒకటి పదిహేను చెప్తున్నారు రైతు అయితే.
పట్టుకోపో. అప్పుడు
బేరం అయితే జరుగుతుంది.
పదిహేను అంటున్నాను. market కూడా బాగానే ఉంది. అటుపో అటుపో పో బయలు అటుపో. అడుగు
బిగ్ సైజులో ఉన్నాయి అయితే
అది అన్న రేట్ అంటే చెప్పదు.
లక్ష ఇరవై రెండు వేలు అన్న.
లక్ష ఇరవై రెండు వేల. బేరం ఎంత జరుగుతుంది, ఎంత అడుగుతున్నారు?
పదమూడు వేల అయిపోయింది.
లక్ష ఇరవై రెండు వేలకి అయిపోయింది.
అయిపోయిందా? ఓకే.
నెంబర్ కావాలంటే చెప్పానా నెంబరా?
తీసే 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 అయిపోయింది. ఏమన్నా పెద్దన్నా ఏం చెప్తున్నావు? ఎనభైయా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
నా ఇబ్బంది ఫోన్ చేసి మాట్లాడే.
ఇవైతే ఎనభై వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు మొత్తం వేసినాయా? పళ్ళు మొత్తం వేసినాయంట. ఈ వ్యవసాయానికి అయితే వ్యవసాయానికి అన్ని పనులు అయితే చేస్తాయంట ఇవి వచ్చేసి.
ఇవైతే బిగ్ సైజులో ఉన్నాయి. ఒకటి ఎరుపు, ఒకటి తెలుపు. వీటి రైతు అయితే ఇక్కడ లేరు ఫ్రెండ్స్. అడుగుదామంటే తెలుసుకుందాం వీటి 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 రేట్ అయితే. బిగ్ సైజులో ఉన్నాయి. బిగ్ సైజులో ఉన్నాయి. ప్రజెంట్ అయితే కోడిదూడలు కానీ ఎద్దులు కానీ పెద్దగా రాలేదు ఈ సంతకి. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయం చేస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు పనులు వ్యవసాయం పనులు ఫుల్గా వచ్చి ఉంటాయి, తీరక లేక రారు ఫ్రెండ్స్ పెద్దగా. అందుకని జోడీలు అయితే తక్కువగా వచ్చాయి. ఇవైతే బిగ్ సైజులో ఉన్నాయి. వీటి రైతు అయితే దగ్గర లేడు ఫ్రెండ్స్.
ఏడు సాములు ఏడనా వేసుకుంటున్నావా? ఎవరు నీదేనా?
ఏం చెప్తున్నారన్నా? ఏం చెప్తున్నారు? ఒకటి పదా? సైజ్ ఎంత అన్నయ్యి? అరవై సైజా? ఫ్రెండ్స్ ఈ జోడి వచ్చేసి ఒకటి పది చెప్తున్నారు. సైజు వచ్చేసి అరవై సైజు చెప్తున్నారు.
మూడు.
అంటే ఆరు అడుగులు ఉంటుందా? ఆరు అడుగులా బాబాయ్? ఆహా, ఆరు అడుగులు అంట. ఇక్కడ ఒక సైజు జత ఉన్నాయి. ఈ జోడీని కూడా కనుక్కున్నా. ఏం చెప్తున్నారు పెద్దనా?
ఇరవై
ఎంత?
లక్ష ఇరవై
లక్ష ఇరవై. సైజు ఎంత ఉంటే? సైజు సైజు
అటు ఇటు అరవై లోపల ఉంటాయి.
అరవై. ఒకటి ఇరవై చెప్తున్నారు ఈ సైజు వచ్చే ఈ జోడి వచ్చేసి. అంటే అరవై అంటే ఆరు అడుగులా బాబా?
అరవై ఎనిమిది.
అరవై అంగనాలు, అరవై అంగనాలు అంట. అంటే అరవై సైజు అంటున్నారు.
ఏ ఊరు మీది?
మాది పల్నా కారంపూడికి వెళ్ళన్నా.
ఇక్కడ తెలిసిన మనిషి అంటే సగం డబ్బులు నాకు. రేపు ఆనందం మీ కర్రీ మనీ కోసం.
అంతేనట? సరే
పని నచ్చకపోతే ఫోన్ చేసి.
సరే సరే సరే. లక్ష ఇరవై. అన్న ఈ ఎవరి మీవేనా? మీ కదా? YouTube
ఏందన్నది?
channel channel video
ఏం ఛానల్ ఇది?
Palnadu village style. అన్న అమ్ముడు పోయినా అమ్మ?
వాళ్ళ అమ్ముడు వాళ్ళ ఉన్నాయి.
ఈ జోడి ఎంత చెప్తున్నారన్న? రెండు ఒకటి అరవయా?
ఒకటి అరవై.
ఈ ఇప్పుడు సైజులు వచ్చి ఎట్లా?
అరవై అరవై చిల్లర ఉంటాయి.
అరవై చిల్లర. ఫ్రెండ్స్ ఇవైతే లక్ష అరవై వేలు చెప్తున్నారు ఈ రెండు జోడి వచ్చేసి. అంటే అరవై అంగనాలు, అంటే అరవై అంగనాలా? అరవై అంగనాలు,
అరవైకి పైపడే ఉంటాయి.
అరవైకైతే పెచ్చుంటాయా అంటున్నారు. ఈ జోడి వచ్చేసి బిగ్ సైజులో ఉన్నాయి, బిగ్ సైజు ఇవి. వ్యవసాయం బండ్ల బండ్లాగుడైనా వ్యవసాయం మొత్తం చేస్తాయిగా. ఆహా, దేంట్లో అయినా ఇవే వ్యవసాయం బండ్లాగుడైనా ఏమైనా చేస్తాయంట. Big size. Friends మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొద్దిగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మనం మన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో ఇక ఇంతటితో ముగిద్దాం. ఈ తప్ప నెక్స్ట్ market అయితే వీడియో తీద్దాం.